అయితే వంకాయ కర్రీ చేసుకుందాం. దానికోసం అయితే ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకుంటున్నాను. బాండీ పెట్టి గ్యాస్ మీద ఉల్లిపాయలు అయితే వేసుకుని వేపుకుంటున్నానండి. దానికోసం అయితే వంకాయ ముక్కలను అయితే వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను, పొడవుగా ముక్కల కింద కట్ చేసుకుని. అయితే ఇప్పుడైతే ఉల్లిపాయలు అనేది అయితే ఫ్రై అయిపోతున్నాయి కదా, అప్పుడు దీంట్లోకి అయితే వంకాయలు అనేది అయితే వేసుకుందాం. వంకాయ అంటే మా ఇంట్లో చాలామంది తినరు, అందుకని పొడవు ముక్కలు వేస్తున్నాను. పొడవు ముక్కలు అయితే ఆ ముక్కలు తీసేసి గ్రేవీ అయినా వాళ్ళకి వేయచ్చు కదా అనేసి. అదే చిన్న చిన్న ముక్కలు అంటే మొత్తం కర్రీ అంతా అయిపోతాయి కదండి, అప్పుడు తీయడానికి వీలు కాదు. ఇవి అయితే కొంచెం గ్రేవీ కోడిగుడ్లు ఎలాగే వేస్తాను కాబట్టి కోడిగుడ్లు గ్రేవీ అయినా వేయచ్చు అనేసి ఇలా వంకాయలు అయితే వేస్తున్నాను.
పెద్దమ్మ ఏం కూర వండుతున్నావు?
వంకాయ కర్రీరా. ఇప్పుడైతే మనం సాల్ట్ అనేది అయితే వేసుకుందాం.
పెద్దమ్మ ఏం కూర వండుతున్నావు?
వంకాయరా ఇష్టమేనా? చియా ఏరా. ఇప్పుడైతే సాల్ట్ అనేది అయితే వేసుకుందాం.
పెద్దమ్మ ఇంకోటి వండు, ఇంకోటి వండు పెద్దమ్మ.
సాల్ట్ వేసుకున్నాం కదండి, మళ్ళీ ఇంకా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే వంకాయ ఎంత మగ్గే వరకు కర్రీ అనేది అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
పెద్దమ్మ సుబని కొట్టేస్తున్నాను పెద్దమ్మ.
మీకు దెబ్బలు పడతాయి రోయ్.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇలా మూత అయితే వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే వంకాయ పక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడైతే పసుపు కారం అయితే వేసుకుందాం. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. అయితే ఇలా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కారం కూడా వేసేసుకుందాం. మసాలా పౌడర్ అయితే దించేటప్పుడు వేస్తున్నాను, వేస్తాను, ఇంకా వేయలేదు.
ఇప్పుడైతే వాటర్ అనేది అయితే వేసుకుందాం. వాటర్ అనేది అయితే వేసుకున్నాం కదండి. ఇదంతా ఒకసారి కలిపేసుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. కోడిగుడ్లు అయితే వేరేగా ఫ్రై చేసి కర్రీలో కలుపుతాను. ఇంక దీంట్లో అయితే వేయట్లా. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడకనిచ్చుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. అయితే మనం లాస్ట్లో అయితే వేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్టును, మసాలా పౌడరు. ఇప్పుడైతే ఏమీ వేయట్లేదు. దీన్ని ఇలా దగ్గరికి ఉడికినిస్తున్నాను. అయితే దీంట్లో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసి పేస్ట్ చేశాను, అయితే వేస్తున్నాను. ఇంకా కర్రీ దగ్గరికి కాలేదు, ఇంకా కొంచెం వాటర్ పడతాయి, కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి, ఇదంతా దగ్గరికి అయ్యి ఉడికే వరకు ఉడికనిచ్చుకోవాలి. మనకు ఉడికిపోతుంది కదండి. ఎంత టేస్ట్ అయినా వంకాయ అయితే కర్రీ చాలామంది ఇష్టం ఇష్టపడరు, కానీ చాలామంది అయితే ఇష్టంగా తింటారు వంకాయ కర్రీని. నాకైతే వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మనకు ఇప్పుడైతే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం వేరే ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. Thank you అండి, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.